ఎంతమంది ఆడపిల్లలు కంటాడయ్యా, తీసేసుకుంటాడు. ఆడపిల్ల వాడిష్టం అయితే ఏంటట?
ఊరిని కాపాడుకోవడంలో తప్పు లేదు, అది ధర్మం. కానీ పుట్టని పసిగుడ్డుని చంపుతానంటే దానికి సపోర్ట్ చేయడానికి వచ్చారు చూడు, అది తప్పు. అందుకే కొట్టాను.
రండ్రా, కత్తి కట్టకుండా కాటా దెబ్బతో ప్రాణం తీసే పలనాటి పుంజులు కాలు దువ్వే కారంపూడి నుంచి వచ్చా. కర్రలతో వచ్చినా సరే, కత్తులతో వచ్చినా సరే, బరిసెలతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, బాబు కొడుకులు కలిసి వచ్చినా సరే, మీరు సై అన్నాక ఆలస్యం చెయ్యను. సారీ సారీ ఇక నై నై అన్న వదలనురా. కన్నెర్ర చేశాక కపాలం పగిలిపోవలసిందే.
భయపెడతాం, మా రాజకీయం అంతే. దమ్ముంటే మా ఎదురుగుండా వచ్చి ఢీ కొట్టు.
ఏయ్! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తా కొడక్క.